చాలా అద్భుతంగా ఫైట్ చేస్తాడు, చాలా బాగుంది. ఈ మధ్య ఒక గజలు సేకరించి ట్యూన్ చేసుకున్న ఆ గజలు పాడి వినిపిస్తాను. సమస్యలు ఏం రాదు. నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? బోరుమని ఏడ్చిన కరుణ చూపకపోతే, బోరుమని ఏడ్చిన కరుణ చూపకపోతే పేరు పరపతులుండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? బ్రతికి ఉండంగానే పున్నామ నరకాన్ని కల్లార చూచేటి తల్లిదండ్రి, బ్రతికి ఉండంగానే పున్నామ నరకాన్ని కల్లార చూచేటి తల్లిదండ్రి, ఎంత మొరపెట్టినా హా, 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 ఎంత మొరపెట్టినా కరుణ చూపకపోతే కన్న బిడ్డలు ఉండి ఏమి లాభం? ఎంత మొరపెట్టినా కరుణ చూపకపోతే కన్న బిడ్డలు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? కలుషితపు కౌగిట్లు జీవితము చిక్కింది, నీళ్లు కొని తాగేటి రోజులొచ్చే. కలుషితపు కౌగిట్లు జీవితము చిక్కింది, నీళ్లు కొని తాగేటి రోజులొచ్చే. హరితల్లడిల్లినా దప్పి తీరకపోతే, హరితల్లడిల్లినా దప్పి తీరకపోతే నదులు తరులు ఉండి ఏమి లాభం? హరితల్లడిల్లిన దప్పి తీరకపోతే నదులు తరులు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? రాజకీయపు తల రాత మారుస్తుంది, ఓటు వజ్రాయుధము చేజార్చకు. రాజకీయము తల రాత మారుస్తుంది, ఓటు వజ్రాయుధము చేజార్చకు.
కథనమ్ము చెప్పిన నోటు కమ్ముడు పోతే, కథనమ్ము చెప్పిన నోటు కమ్ముడు పోతే ఓటు హక్కు ఉండి ఏమి లాభం? కథనమ్ము చెప్పిన నోటు కమ్ముడు పోతే ఓటు హక్కు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? సాటి జీవుల కొరకు మూగ జీవాలైన బలి అయిపోతాయి కన్నెగంటి. కన్నెగంటి వెంకట రాసిన గజల్, కన్నెగంటి అని తహల్లుస్తో రాసిన గజల్. ఆయనకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి రచయితకి. సాటి జీవుల కొరకు మూగ జీవాలైన బలి అయిపోతాయి కన్నెగంటి. రుజువు చూపించిన, రుజువు చూపించిన ఊతమివ్వకపోతే, రుజువు చూపించిన ఊతమివ్వకపోతే చదువు సంధ్యలు ఉండి ఏమి లాభం? రుజువు చూపించిన ఊతమివ్వకపోతే చదువు సంధ్యలు ఉండి ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? ఏమి లాభం? నేరమని తెలిసిన నోరు మెదపకపోతే ఎరుపు రక్తము ఉండి ఏమి లాభం? Thank you. కాబట్టి.